ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈ మూడు నంబర్లలో ఒకటి అనుకో, 55, 56, 57, 55, 56, 57. నీ సమస్యకు పరిష్కారం అనేది ఇప్పుడే చెప్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మన సమస్యలకు ఏ విధంగా పరిష్కారాన్ని చూపుతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఈ నెంబర్లలో ఒకటి అనుకో, 55, 56, 57 అనుకున్నావు కదా. స్క్రీన్ మీద చూపిస్తున్న మొదటిది 55. 55 నెంబర్ అనుకున్న నీకు నువ్వు అనుభవిస్తున్న నీ సమస్య ఏంటి అంటే ఉద్యోగం. ఉద్యోగం కోసం నువ్వు బాగా చాలా బాధపడుతున్నావు కాబట్టి నీ ఉద్యోగం అనే సమస్యకు బాబాగారు పరిష్కారాన్ని చూపుతున్నారండి. ఎవరైతే ఉద్యోగం కోసం వెతుకుతూ పరితపిస్తూ ఎన్నో రోజుల నుంచి కాచుకొని కూర్చొని తిరిగి తిరిగి విసిగిపోయి ఉద్యోగం లేనిదే మా కష్టాలు తీరవు, ఉద్యోగం ఉంటేనే మా కుటుంబం నడుస్తుంది, ఉద్యోగం పైనే నా జీవితం అంతా ఆధారపడి ఉంది అని చెప్పి ఎవరైతే మనసు కష్టపెట్టుకొని ఎన్నో రోజులుగా కంపెనీల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఉన్నారో వారికి బాబాగారు ఏ విధమైన పరిష్కారం ఇస్తున్నారు అంటే, ప్రభుత్వ కార్యాలయాల ముందు వేలాది సఫలత కలిగిన జనులతో ఎన్నుకోబడదురు. అంతేకాకుండా ఉత్తీర్ణులవుతారు. ఉద్యోగ ఫలం కోసం అలాగే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం కావాలని బాగా కష్టపడి చదివి ర్యాంకుల కోసం ఎదురు చూస్తూ వాళ్ళు రాసిన ఎగ్జామ్స్లో మంచి ర్యాంకు తెచ్చుకోవాలి, ఇంటర్వ్యూలో పాస్ అవ్వాలి అని ఎదురు చూసేవారు ఎవరైనా సరే ఈ విధంగా ప్రయత్నించిన వారికి తప్పకుండా ఉద్యోగ యోగం అనేది కలుగుతుంది. ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో, ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎవరైతే కష్టపడి నిరంతరం దానికోసమే శ్రమిస్తూ ఎగ్జామ్స్ రాసి ఇంటర్వ్యూలు జరిగి దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు చేయవలసింది ఏంటి అంటే కలకండను దానంగా ఇవ్వాలి. కలకండ దానంగా ఇవ్వాలి అని చెప్పి బాబాగారు అయితే చెప్తున్నారు అండి. అప్పటి రోజుల్లో బాబాగారు వారి ప్రసాదంగా కలకండనే ఎక్కువగా పంచేవారు. ఎక్కువగా బాబాగారు ఊదితో పాటు కలకండనే ఎక్కువగా పంచేవారు. మనం చూసుకున్నట్లయితే షిరిడీలో ఎక్కువగా ఆ పిండితో చేసినటువంటి పదార్థం, తీపి పదార్థాన్ని అలాగే కలకండను ఎక్కువగా అమ్ముతూ ఉంటారు కూడా. కాబట్టి మనం ఏదైనా సరే ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాము అంటే మన కోసం ఒక తీయటి శుభవార్త రావాలి అంటే ఇది తీపి పదార్థం కదండి. మనం తీపి పదార్థాన్ని దానంగా కానీ పంచినట్లయితే ఖచ్చితంగా మనకు తీపి శుభవార్త అనేది అందుతుంది. ఇలా గవర్నమెంట్ ఉద్యోగమే కాదండి, ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా ఏ పని చేసేవారైనా సరే దానిలో మీరు ఉత్తీర్ణత సాధించి మీకు ఇంక్రిమెంట్స్ పడాలి అన్నా, ఇంకొక ప్రమోషన్ మీకు వచ్చి మీరు గొప్ప స్థాయికి వెళ్ళాలి అన్నా కూడా వారందరూ కూడా ఈ విధంగా మనం కలకండను మనం దానంగా మనం పంచితే గనక మనకు దాని నుంచి వచ్చే తీపి శుభవార్త అనేది మనకు గొప్ప సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కలకండను దానంగా ఇవ్వమని చెప్పి బాబాగారు అయితే మనకు పరిష్కారాన్ని చెప్తున్నారండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు కలకండను దానంగా ఇచ్చి మీరు సంపాదించిన ఆ మార్కులతో, మీరు రాసినటువంటి ఆ ఎగ్జామ్ నుండి వచ్చిన ఆ ర్యాంకులతో మీకు ఉద్యోగాలు అనేటివి దొరుకుతాయి అని చెప్పి ఇది పరిష్కారం అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మార్గాన్ని అయితే చెప్తున్నారండి. అందుకని కలకండను దానంగా ఇవ్వటం చాలా శ్రేష్టం. ఇక 56 అనే నంబరుకు మనకు బాబాగారు ఏ విధమైన సమస్యకు ఎలాంటి పరిష్కారాన్ని ఇవ్వబోతున్నారు అంటే,
బాబాగారు మీ మనోవాంఛను తీరుస్తారు. అలాగే మీ మనోగతాలకు కూడా సమాధానాలు అందిస్తారు.
మీ మనసులో ఏదైతే అనుకొని అది జరగాలి, అది ఖచ్చితంగా జరిగే తీరాలి అని బాబా ముందు ఎవరైతే వేడుకుంటున్నారో వారందరికీ కూడా మీరు కోరుకున్నటువంటి కోరిక తప్పకుండా తీరి మీరు సంతోషంగా ఉండాలి, మీరు అనుకున్న ఆ పని అనేది సక్సెస్ఫుల్గా నెరవేరాలి అని చెప్పి బాబా గారు అయితే ఒక మంచి పరిష్కారాన్ని అయితే అందిస్తున్నారండి. మీరు ఎలాంటి సమస్య అనేది లేకుండా మీ పని అనేది మీరు నెరవేరుస్తూ ఏ తప్పులు చేయకుండా మీ దారిలో మీరు నడుస్తున్నారు కాబట్టి మీరు దాన్ని సాధించడానికి, దానిలో విజయం పొందడానికి తగ్గ సంకేతాలను మీకు అందిస్తున్నారండి. మీ కోరికలన్నీ కూడా తీరుతాయి. మీ కోరికలు తీరలేదు అని చెప్పి బాబా గారి మీద ఎవ్వరూ కోపం తెచ్చుకొని బాధపడాల్సిన అవసరమే లేదు. తప్పకుండా మీ అందరి కోరికలు కూడా బాబాగారు తీరుస్తారు. అందుకైన సంకేతాలు కూడా బాబాగారు మీకు త్వరలోనే పంపిస్తారు. కాబట్టి మీ కోరికలు తీరలేదు అని ఎవ్వరూ బాధపడొద్దండి. తప్పకుండా మన sai మన కోరికల్ని తప్పకుండా నెరవేరుస్తారు. ఇక బాబాగారు అందిస్తున్న 57 57 నెంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చేటువంటి పరిష్కారం ఏంటి అంటే, 57 నెంబర్ తాకిన బాబా భక్తులందరికీ కూడా బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, మీ యొక్క కోరికలు తీరాలి అంటే, మీరు అనుకున్న కోరికలు తీరి మీ జీవితంలో మీరు సంతోషాన్ని అనుభవించాలి అంటే మీ కార్యాలలో మీరు చేసే ఈ పనులన్నీ సవ్యంగా జరగాలి అంటే ఫస్ట్ మీకున్నటువంటి అహంకారాన్ని వదిలేయాలి అని చెప్పి బాబాగారు అయితే చెప్తున్నారు అండి. బాబాగారు 57వ నెంబరు ఎవరైతే తాకారో వాళ్ళందరూ కూడా వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సఫలితంగా జరగాలి అంటే వాళ్ళు చేసే కార్యాలలో ప్రతిదీ కూడా సవ్యంగా జరిగి విజయవంతంగా అవ్వాలి అంటే ఆ కార్యాలలో ఏదైనా చేసినప్పుడు ఇది నేనే చేశాను, ఇది నా వల్లనే జరిగింది, నేనే దీనికి కర్తని కర్మని అని చెప్పే అహంకారాన్ని మీరు వదిలేయాలి. నిజమండి, ఖచ్చితంగా కూడా మనందరం కూడా పంచభూతాలకి అలాగే భగవంతుడికి ఆ కాలానికి కూడా మనం భయపడాలి. ఆ విధంగా ఏదైనా సరే నన్ను మించింది లేదు, నాకంటే గొప్పది లేదు అనే ఒక అహంకారాన్ని మనం వదిలినప్పుడు మనం ఏ పని చేసినా కూడా దాన్ని సఫలీకృతం చేసుకొని దాంట్లో విజయం సాధిస్తాం. కాబట్టి బాబా గారు చెప్పిన విధంగా ఈ ఒక్క అహంకారం అనే ఒక ఈగో అంటాం కదా, నాకంటే గొప్పవారు లేదు, నాకంటే చేసేవారే లేరు, నేనే అందరికంటే గొప్ప అనే అహంకారాన్ని మనం వదిలినాడు ఖచ్చితంగా మన జీవితాలు కూడా మనం చేసే పనితో పాటు మన కుటుంబాలతో మనం సంతోషంగా ఉండగలుగుతామని చెప్పి బాబా గారు అయితే ఈ విధంగా మనకు పరిష్కారాన్ని అయితే ఇస్తున్నారండి. కాబట్టి సదా sai స్మరణ చేయండి, మీ జీవితాలలో వెలుగులు నింపేటువంటి ఆనందాన్ని మీరు పొందండి. ఇక మనం బాబా గారు అన్నీ సవ్యంగా జరిపించాలి, మన కార్యాలన్నీ కూడా మంచిగా జరగాలి, మనం అనుకున్న పనులన్నీ కూడా ఏ ఆటంకం లేకుండా నెరవేరాలి అంటే బాబా గారి దునిలో మనం కొబ్బరికాయతో పాటు సాంబ్రాన్ని కూడా సమర్పించాలి. ఆ దునిలో వేసిన తర్వాత కొబ్బరికాయతో పాటు సాంబ్రాణిని కూడా ఆ దుని చుట్టూ 3 చుట్లు తిరిగి ఆ దునిలో వచ్చేటువంటి వేడిని మీ చేతులకు ఒక్క నిమిషం పాటు తాకించండి. అలా తాకించినప్పుడు ఏమవుతుంది అంటే మీలో ఉన్న అహంకారం అంతా కూడా ఆ వేడికి చేతుల ద్వారా కరిగి దునిలో పడిపోతుంది. బాబాగారు మీ నుంచి అహంకారాన్ని మొత్తం కూడా లాగేస్తాడు. బాబాగారు మనలో ఉన్న ఆ అహంకారాన్ని అంతా కూడా మొత్తం లాగేసి మనకు ఇక ఏ పని స్టార్ట్ చేసినా కూడా మనకు ఆటంకం అనేది లేకుండా చూస్తారు. కాబట్టి బాబాగారు ఇచ్చినటువంటి ఈ చక్కటి పరిష్కారాన్ని మనం ఉపయోగించుకొని మన జీవితంలో జరిగేటువంటి ఇలాంటి చిన్న చిన్న పనులలో ఈ పరిష్కారాలను మనం వాడితే గనక మన జీవితం అనేది సుఖమయంగా ఉంటుంది. బాబాగారి ఈ పరిష్కారాలన్నీ కూడా తప్పకుండా నిజమే కాబట్టి మనందరం కూడా పాటించి మన సంసారాల్లో ఎటువంటి తగువులు గొడవలు ఏమీ లేకుండా సవ్యంగా మన సంసారం సాగించడంలో బాబా పరిష్కారాలు ఎంతగానో ఉపయోగపడతాయండి. అలాగే మన బాబా గారి ఆశీస్సులు కూడా ప్రతి ఒక్కరూ పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.